శాసనాన్నే జయించిన ప్రేమ. ప్రేమ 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 నా నేరములెంతని ప్రేమ. ప్రేమ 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 నా నానికి మించిన ప్రేమ. ప్రేమ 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 నా నేరములెంతని ప్రేమ. ప్రేమ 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 నా నానికి మించిన ప్రేమ. మరణ శాసనాన్నే జయించిన ప్రేమ. మరణ శాసనాన్నే జయించిన ప్రేమ. ప్రేమ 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 నా నేరములెంతని ప్రేమ. ప్రేమ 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 నా నానికి మించిన ప్రేమ. ప్రేమ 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 నా నేరములు ఎంచని ప్రేమ, జ్ఞానానికి మించిన ప్రేమ. ప్రేమ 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 నా యేసు కల్వరి ప్రేమ, నన్ను ప్రేమించిన ప్రేమ. ప్రేమ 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 నా నేరములెంచని ప్రేమ. ప్రేమ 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 నా దానికి మించిన ప్రేమ. ప్రేమ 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 నా నేరములెంచని ప్రేమ. ప్రేమ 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 నా దానికి మించిన ప్రేమ. ప్రేమ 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 నా నేరములెంచని ప్రేమ. ప్రేమ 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 నా దానికి మించిన ప్రేమ. ప్రేమ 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 నా యేసయ్య కల్వరి ప్రేమ, నా నేరములు ఎంచని ప్రేమ. రెండు చేతులు పైకెత్తి కల్వరి శిలువలో మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యను చూడండి. నీ కొరకు ప్రాణం అర్పించిన యేసయ్యను చూడండి ఒకసారి. ఆయన రక్తాన్ని కార్చిన యేసయ్యను చూడండి. కొరడాలతో కొడుతున్న యేసయ్యను చూడండి. సింహాసనాన్ని విడిచిపెట్టి నీ కొరకు భూమి మీదకి దిగి వచ్చిన యేసయ్యను చూడండి. యేసు వైపు చూచుచూ నీ విశ్వాసాన్ని కాపాడుకుంటూ దాన్ని కొనసాగించువాడైన యేసయ్యను చూడు. సింహాసనం యొక్క దర్శనం అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు, నేను మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు తుదముట్టించి తిని, నా కొరకు నీతి కిరీటం ఎదురు చూస్తా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డ, నీ కొరకు ఏమి ఎదురు చూస్తా ఉంది? నీ కళ్ళతో చూసే అనుభవం, పరలోకపు దర్శనం, సింహాసనం యొక్క దర్శనం, నిత్యత్వాన్ని గురించి ఒక అవగాహన, ఆ ఆలోచన నీకు ఉండి తీరాలి. ప్రభువా, ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరి కళ్ళు తెరవండి, పొరలు రాల్చండి. సింహాసనం యొక్క దర్శనాన్ని చూసే ఆ ఆత్మాభిషేకాన్ని ఒక్కొక్కరి దయచేయండి. సర్వజల్లారా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని భయపరచండి. ఆ సింహాసనం చూసే కళ్ళు నాకు ఇవ్వమని అడగండి. చప్పట్లు కొట్టి ఆయన సన్నిధిలో శక్తితో బలంతో ప్రార్థన చేయమంటావా? ప్రార్థన చేయమంటావా? స్తోత్రం తండ్రి, నమ్మదగిన దేవుడా, నీకు వేలాది స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ లోకములో వ్యర్థమైన వాటిని చూడకుండా ఒక్కొక్కరి కళ్ళను నాయనా తండ్రి నీ వైపుకు తిప్పండి. మొట్టమొదటి దంపతులుగా ఉన్న ఆదామవ్వల జీవితాలలో ఆ ఫలమును నాయనా చూచి పాపాన్ని కొని తెచ్చుకున్నారు తండ్రి. లోతు సొదొమ గొమొర్రాను చూసి పతనం అయిపోయాడు తండ్రి. లోతు భార్య సొదొమ గొమొర్రా వైపుకు తిరిగి చూచి ఉప్పు స్తంభం అయిపోయింది తండ్రి. ఏశావు చిక్కుడుకాయ కూరను చూచి, రంగురంగుల కూరను చూసి జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నాడని మాకు ఈరోజు మాకు చూపించారు. రాజుగా ఉండి అందరికీ న్యాయం చేయాల్సిన దావీదు ఇంకొకటి భార్యని చూసి పతనమైపోయిన జీవితాలు మాకు చూపించారు తండ్రి. తండ్రి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నాయన నిన్ను చూచే కళ్ళు దయచేయండి. సొంత చెల్లులను చూసి మోహించి పతనమైపోయిన లాంటి కళ్ళను తీసివేయండి. ఒక్కొక్కరిని లేవనెత్తండి. నిన్ను చూచే దర్శనం చూసే కళ్ళు దయచేయండి. సింహాసనం యొక్క దర్శనం ఒక్కొక్కరికి దయచేయండి. నీ వైపు చూచే దర్శనం చూసే కళ్ళునిచ్చి ప్రభా ప్రభా మీరు త్వరగా రాబోతూ ఉండగా నిన్ను చూసి నిన్ను ఎదుర్కొని నీ ఎదుట నిలబడి నిన్ను చూసే కళ్ళని ఒక్కొక్కరికి మీరు దయచేసి ఇక్కడ కూడిన ప్రతి బిడ్డను నైనా మీరు ముట్టి ఒక్కొక్కరి కళ్ళ పొరలు రాల్చి మనోనేత్రాలు వెలిగించి నిన్ను చూచే భాగ్యాన్ని ప్రసాదించి నీ రెక్కల నీడలో భద్రపరుచుకొని మీరు వచ్చినప్పుడు నిందారహితంగా ఎదుర్కొనే భాగ్యాన్ని ప్రసాదించమని యేసయ్య శ్రేష్టమైన దివ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరూ ఒక్క నిమిషం కూర్చోండి. తర్వాత దీవెన ఆశీర్వాద ప్రార్థన ఉంటుంది. ఒక్క నిమిషం కూర్చోండి.